Welcome to Namitha News. మదనపల్లిలో రియల్ ఎస్టేట్ ఏజెంట్ హత్య కేసులో భార్య వనిత, మరో ఇద్దరిని అరెస్ట్ చేసిన పోలీసులు. మదనపల్లి పట్టణం బైపాస్ రోడ్డు సమీపంలో నివసిస్తున్న గంగాధర్ ను భార్య ఎదుటే దారుణ హత్య. అసలు నిజాలు రాబట్టే పనిలో ఘటనా స్థలాన్ని పరిశీలించి భార్య ఇచ్చే వివరణపై పోలీసులు సొంత మనుషులని అనుమానిస్తూ దర్యాప్తు చేయగా విస్తుపోయే విధంగా థ్రిల్లర్ సినిమాను తలపిస్తూ వెల్లడించిన భార్య వనిత పథకం ప్రకారం అన్నంలో నిద్ర మాత్రలు కలిపి నిద్రలోకి జారుకున్నాక ప్రియుడితో కలిసి ఇంట్లో నిద్రిస్తున్న గంగాధర్ ను బండరాయితో మోది హత్య చేసినట్లు అంగీకరించడంతో ముద్దాయిలైన భార్య వనిత, హత్యకు సహకరించిన రాము, మహేష్ బాబులను వైద్య పరీక్షలు నిర్వహించి రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నట్లుగా మిస్టరీ హత్యను ఛేదించిన సిబ్బందిని అభినందించిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు.
నాయక నాయకన్న దేశాలు పోతారు.
గంగాధర్ ఏజ్ థర్టీ సెవెన్. ఇతన్ని మదనపల్లి టౌన్లో సండే, that is fifteenth date రోజు ఇతను హత్యకు గురి కాబడ్డాడు. మెయిన్లీ మనకేంటంటే దీంట్లో ఇప్పటికీ ఇప్పుడున్న మనకున్న వివరాల ప్రకారం చూస్తే ఒక ఫోర్ పీపుల్ మీద మనకి డౌట్ అనేది ఉంది. వాళ్ళలో ముగ్గురు మీద కన్ఫర్మ్ అయింది. One more person it is under investigation the role. ముఖ్యంగా ముగ్గురు ముద్దాయిలు వచ్చేసి ఒక వాళ్ళ wife and other two people, ఒక డెలివరీ బాయ్, ఇంకొక ఆటో డ్రైవర్, ఇద్దరు కూడా ముద్దాయిల కింద ఉండటం జరిగింది. ఇది ఇతని ఇంట్లోనే నిద్ర మాత్రలు ఇచ్చిన తర్వాత నెత్తి మీద రాయితో కొట్టి చంపడం జరిగింది. మాకున్న ప్రైమరీ డీటెయిల్స్ ప్రకారం చూస్తే preliminary investigation reveals that this person also has a nature of exploiting women and దానికి సంబంధించి కొన్ని ఇంటర్నల్గా ఫ్యామిలీలో కూడా గొడవలు అవ్వడం, ఈ వైఫ్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా అసాల్ట్ చేయడానికి ఈయన ఇంటెన్షన్, మోటివ్ ఉన్నట్టు కూడా ప్రిలిమినరీగా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అర్థమవుతుంది. It is yet to be totally verified. అంతేకాకుండా ఈయన బయట అప్పులు ఇవ్వడం, అప్పులు కొంతమంది లేడీస్కి అప్పులు ఇచ్చిన తర్వాత వాళ్ళని కూడా సెక్షువల్గా ఎక్స్ప్లాయిట్ చేసినట్టు కూడా ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఈ హత్యకి అటువంటి ఎనీ అటెంప్ట్ టు ఎక్స్ప్లాయిటేషన్ ఈ లింక్ ఉందా లేదా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి వస్తుంది. ఇప్పటికైతే ప్రిలిమినరీగా ఇన్సిడెంట్ని బట్టి we have identified a clear cut role of three accused as of now. The fourth person we are having doubt on this person, but we are going to verify this and then confirm whether that person is accused or not in this case. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంటుంది. ఒకవేళ నిర్ధారణ అయినట్టయితే వాళ్ళని కూడా ఫర్దర్గా మేము ప్రొడ్యూస్ చేస్తాం.
సో ఇన్సిడెంట్స్ వేరే కారణాలు
బేసికలీ ఈ లేడీకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళకి సంబంధించిన కొన్ని ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకుని బ్లాక్మెయిల్ చేసినట్టు కూడా తెలుస్తుంది ప్రస్తుతానికి. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో వస్తాయి. ఫర్దర్గా వాళ్ళని విచారిస్తే we'll get to know all these things also.
Sir, ఈ హత్య కేసులో ఇంకా ఎక్కువ మంది
మేము telling that we are suspecting four, we have confirmed three. That one person also whether involvement ఉందా, ఎట్లా ఏ విధంగా అయ్యిందన్నది. ఎనీవేర్ మోటివ్ is important. ఎందుకు చంపారు అన్న క్వశ్చన్ మీద మేము చూస్తున్నాము. Motive here is not because of any extra marital affair or something, but this guy prima facie has this kind of history.
అంటే ఇప్పుడు incident
And ఈయన ఇతని మీద ఇంత ముందర వీళ్ళ ఫాదర్ని చంపిన కేసులో కూడా ఇతను ముద్దాయి కాబట్టి కొంత నేర ప్రవృత్తి అన్నది కనపడుతుంది. దానిలో భాగంగా ఎందుకు చంపాల్సి వచ్చింది అన్నది ఇంకా పూర్తిగా డీటెయిల్స్ రావాల్సింది ఉంది.
సార్ గుర్రంకొండలో
వచ్చారన్నది ఆమె చెప్పింది అన్నది ఎవరు చెప్పారు?
ఈ ఇన్సిడెంట్ జరిగిన రోజు ఇక్కడ మీడియాతో మాట్లాడినప్పుడు
ఇన్వెస్టిగేషన్లో భాగంగా చెప్పలేదు కదా. రూమర్స్ మైట్ ఫ్లోట్, ఆ రోజు వంద మంది ఇంటి మీద పడి కొట్టి చంపేశారని కూడా చెప్పుకోవచ్చు బయట. But we cannot go by that కదా. అది ఇన్వాల్వ్మెంట్ అన్నది ఎప్పుడైనా సరే మనకున్న ప్రూఫ్ని బట్టి దేన్ని బట్టి చెప్తారు.
సార్ గుర్రం.
ఐదుగురు ఉంటే ఐదుగురిని పెడతాం. నాకేమీ నన్ను మర్డర్ కేసులో ఎంతమంది ఉంటే అంతమందిని పెడతాం. We don't need to shield anyone here.
ఇవి ఇన్వాల్వ్ అయిన ఈ ముగ్గురు.
Basically these people were caught. ఆ తర్వాత they were asked questions. Question మనం ఇలా అడగగానే వెంటనే గుక్క తిప్పుకోకుండా చెప్పేదైతే ఎవరు ఉండరు. దానికి వాళ్ళు కొంతమంది చెప్తారు, చెప్పరు. వీళ్ళు ఇన్వెస్టిగేషన్కి ఇప్పటి వరకు కోఆపరేట్ చేసి చెప్పిన దాన్ని బట్టి మేము ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ వాళ్ళని ప్రొడ్యూస్ చేసి as per procedure within twenty four hours first remand పెట్టాల్సి ఉంది. సబ్సిక్వెంట్గా పోలీస్ కస్టడీకి తీసుకుని మరింత విచారిస్తాం. విచారించినప్పుడు ఫర్దర్ ఇద్దరే వచ్చారా, వీళ్ళిద్దరితో పాటు ఇంకో ఇద్దరు వచ్చారా ఏంటి అన్నది we will get to know. అది.
ఇప్పుడు కస్టడీలో ముగ్గురు.